కార్తీక్ దీప వాళ్ళు చాలా సంతోషంగా స్కూటీ మీద వస్తూ ఉంటారు. అది చూడగానే అక్కడ ఉన్న అనసూయ, కార్తీక్ వాళ్ళ అమ్మ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ వాళ్ళిద్దరిని అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ దీప వాళ్ళు చాలా సంతోషంగా ఆ స్కూటీ దిగుతూ ఉంటారు. అది చూడగానే అక్కడ ఉన్న శౌర్య మాత్రం ఈ స్కూటీ ఎవరిది, ఎందుకు ఇక్కడికి తీసుకొని వచ్చారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ వాళ్ళ అమ్మ మాత్రం ఎవరిదో తన ఫ్రెండ్ అయ్యి ఉండాలి, ఇలా తీసుకొని వచ్చాడు, మళ్ళీ ఇచ్చేస్తాడు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం లేదు లేదమ్మా, ఈ స్కూటీ ఇక మీద మందే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి మందంటున్నావేంట్రా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం ఇదిగో మీ నాన్నే గిఫ్ట్గా ఇచ్చాడు నాకు, నేను ఒక ఫేవర్ చేశాను అందుకే నాకని ఈ గిఫ్ట్ ఇచ్చాడు తెలుసా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ వాళ్ళ అమ్మ అయితే చాలా సంతోషించి ఏంటి మా నాన్న నీకు గిఫ్ట్గా ఈ స్కూటీ ఇచ్చాడా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న కార్తీక్ అయితే అవునమ్మా నాకు గిఫ్ట్గా ఈ స్కూటీని అయితే ఇచ్చాడు, పెట్రోల్ బిల్లులు కూడా వాళ్ళే పెట్టుకుంటారంట, మన ఇష్టం మనకు నచ్చినట్లుగా మనం తిరగచ్చు, ఈ రాజావారు రాణివారు ఈ స్కూటీ మీద ఇక నుండి వెళ్తారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషంగా మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం అవునమ్మా ఈ స్కూటీ ఇక మీదట మందే, నాకు గిఫ్ట్గా తాతయ్యే ఇచ్చాడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న శౌర్య అయితే నాన్న నాన్న నువ్వు అక్కడి నుంచో నీకు ఒక ఫోటో తీస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ అయితే నా ఒక్కరిదానికే కాదు, ఇదిగో మీ అమ్మకి నాకు ఇద్దరికి కలిపి మళ్ళీ తీయాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శౌర్య అయితే చాలా సంతోషించి అమ్మ నువ్వు నాన్న దగ్గరికి వెళ్ళు, మీ ఇద్దరికి కలిపి ఫోటో తీస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో వాళ్ళిద్దరూ స్ట్రైట్గా నించుంటూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న శౌర్య మాత్రం ఏంటి నాన్న నీకు ఆ మాత్రం కూడా తెలియదా, స్టైల్ ఇవ్వచ్చు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషించి ఇదిగో ఈ స్టైల్ సరిపోతుందా అని చెప్పేసి అయితే స్టైల్గా ఆ ఫో స్కూటీ దగ్గర ఫోటోలు అయితే దిగుతూ ఉంటారు. అది చూసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ అయితే దీపతో దిగి చాలా సంతోషంగా ఉంటూ ఉంటాడు.